Hyderabad Bengali SWARNA SHILPI VIVEKANANDA Kaali mandir Shamshabad పక్కన నర్కుదా అనే విలేజ్ దగ్గర ఉంటుంది. టెంపుల్ ముందు సైడు చాలా పెద్ద చెరువు కూడా ఉంది. టెంపుల్ టైమింగ్స్, గేట్ ఎంట్రీ దగ్గరనే మనకు కూపన్స్ ఉంటాయి, donation coupons. Temple full view. మొత్తం 5 టెంపుల్స్ ఉన్నాయి. అటువైపు 2, ఇటువైపు 2, మధ్యలో పెద్ద టెంపుల్. ఆ పెద్ద టెంపుల్లోనే కాళీ అమ్మవారు ఉంటారు. ఫస్ట్ మనమైతే టెంపుల్ సరౌండింగ్స్ అంతా చూపిస్తాం, ఏ ఏ గుడిలో ఏ ఏ దేవుడు ఉన్నాడు అనేది చూద్దాం. మెయిన్ టెంపుల్ కాళీమాత టెంపుల్ ఆపోజిట్లోనే ఒక హాల్ లాగా పెద్దగా ఉంటుంది ఫ్రీ ప్లేస్లో. అక్కడ ఒక స్టేజ్ లాగా కూడా ఉంది. శివ పార్వతులు, వినాయక స్వామి కూడా ఉన్నారు. స్టేజ్ దగ్గరికి లాస్ట్లో వెళ్ళి చూద్దాం. స్టార్టింగ్లో ఉండే 2 టెంపుల్స్లోకి వెళ్ళి ఏ ఏ దేవుడు ఉన్నాడో చూసేద్దాం. ఫస్ట్ టెంపుల్లో రాధాకృష్ణ ఉంటారు. రాధాకృష్ణన్ చుట్టూ ఒక ప్రదక్షిణం అయితే చేద్దాము. ఫస్ట్ టెంపుల్ ప్రదక్షిణం. బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందనేది మీకు ప్రదక్షిణం చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా చూపించడానికి ఫ్రంట్ సైడ్ వ్యూ ఇదంతా. నెక్స్ట్ రెండవ టెంపుల్. ఇక్కడ వచ్చేసి వినాయక స్వామి ఉన్నాడు, విఘ్నేశ్వరుడు, గణపతి దేవ. ఇప్పుడు అటువైపు 2 టెంపుల్స్ ఉన్నాయి కదా, అక్కడ ఏ ఏ దేవుళ్ళు ఉన్నారో చూసేద్దాం. అమ్మవారి టెంపుల్కి కుడి ఎడమ వైపున ఈ 2 టెంపుల్స్ ఉంటాయి. మొత్తం 5 టెంపుల్స్.
ఓం నమ శివాయ. ఈ టెంపుల్ చుట్టూ కూడా ప్రదక్షిణం చేసేద్దాం. Next fourth temple. ఈ టెంపుల్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఉన్నారు. టెంపుల్ చుట్టూ కూడా ప్రదక్షిణం చేసేద్దాం. టెంపుల్ లాస్ట్లో ఫ్యామిలీ స్పెండ్ చేయడానికి కూడా ప్లేస్ లాగా ఉంది. ఇది టెంపుల్ ఇటువైపు నుండి full view. Main temple Kalimata అమ్మవారి టెంపుల్. అమ్మవారి చుట్టూ కూడా ప్రదక్షిణం చేయాలిగా. Main temple back side view ఇదంతా. టెంపుల్ ఆపోజిట్లో ఉన్న హాల్. ఇందాక మనం స్టేజ్ అని మాట్లాడుకున్నాం కదా, అక్కడికి దగ్గరికి వెళ్ళి చూసేద్దాం. స్టేజ్ అయితే ఇలా ఉంది. ఏదైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు ఇక్కడ ప్లాన్ చేస్తారనుకుంటా. శివపార్వతులు, విఘ్నేశ్వరుడు ఉన్నారు. స్టేజ్ పై నుండి చూస్తే వ్యూ ఇలా ఉంటుంది టెంపుల్ మొత్తం. కంపౌండ్ వాళ్ళకి ఫోటో గ్యాలరీ అయితే ఇలా డిజైన్ చేశారు.
టెంపుల్ అయితే క్లోజ్ చేశారు నేను వీడియోస్ తీసే లోపే. టైం అయితే క్లోజ్ అయిపోయింది. ఎగ్జాక్ట్గా టెంపుల్ గేట్ ముందు ఇక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ రోజు అయితే అన్ని బంద్ ఉన్నాయి. ఒక టీ అయితే ఈ షాప్స్ ముందే పార్కింగ్. KALAKATHA KALI mandir మన హైదరాబాద్లో శంషాబాద్ పక్కనే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి అడ్రస్, టైమింగ్స్ చూసుకోండి.